దీప మీద ఒట్టేసి గుండెపగిలే నిజం బయటపెట్టిన కార్తీక్ షాక్లో జ్యోత్స్నా పారిజాతం, ఆనందంలో శౌర్య కాంచన సుమిత్ర దాసు అనసూయ. ఇంతకు ఏం జరిగింది అసలు? దీపం మీద ఒట్టి వేసి మరీ గుండె పగిలే నిజం ఏం బయట పెట్టాడు కార్తీక్? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే రెస్టారెంట్ దగ్గరికి వచ్చి మరీ శివనారాయణ జ్యోత్స్న ఇద్దరూ కలిసి కార్తీక్ని అవమానిస్తూ ఉండగా ఇంకా దీప శివనారాయణ అయితే చెయ్యి ఎత్తేసరికి దీప తన చెయ్యి అడ్డు పెట్టడం జరుగుతుంది. ఇంకా మా తాతయ్య చేతిని అడ్డుకునే అంత గొప్పదానివా నువ్వు అంటూ జ్యోత్స్న అడిగిన మాటకైతే నా భర్త జోలికొస్తే ఎవరినైనా అడ్డుకుంటాను అంటూ దీప చెప్పిన సమాధానానికి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కార్తీక్ కూడా లోపల చాలా సంతోషపడతాడు. దీప నన్ను భర్తగా అనుకుంటుంది, అందుకనే ఇలా మాట్లాడిందని చెప్పి అనుకుంటూ ఉండగానే నీలాంటి వాడితో మాట్లాడడం నాకే పరువు తక్కువ అనుకుంటూ ఇంకా జ్యోత్స్న పారిజాతం శివనారాయణ ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడే శౌర్య అయితే వస్తుంది. నాన్న ఏంటి గొడవ అని చెప్పాను కానీ ఏమీ లేదు రౌడీ, ఏంటి మూతి నిండా ఎలా చేసుకున్నావు అంటూ ఇంకా కార్తీక్ కర్చీఫ్ తీయబోతూ ఉండగా కర్చీఫ్ కనిపించకపోవడంతో తన షర్టు పెట్టి తుడుస్తూ ఉంటాడు. దీప తన చీర చెంగుని ఇవ్వబోయేలోపే కార్తీక్ తన షర్టు పెట్టి తుడిచి ఏంటి మూతి నిండా ఎలా చేసుకున్నావు నాన్న అనుకుంటూ ఇంకా ఎత్తుకుని పద వెళ్దామా, ఇంకేమైనా కావాలా అంటూ చూస్తూ ఉంటాడు. కార్తీక్ బాబు ఏంటి ఇప్పుడు వరకు ఒకలా మాట్లాడారు, శౌర్య విషయానికి వచ్చేసరికి ఎంత ప్రేమను చూపిస్తున్నారు. నిజంగానే శౌర్య అంటే ఇష్టమా లేక శౌర్యకు ఆయనకి ఏదైనా ఉందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది దీప. ఇంకా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత శౌర్య విషయంలో జరిగే ప్రతి ఒక్కటి, శౌర్యకు తినిపించడం, శౌర్య విషయంలో కార్తీక్ చూపించే ప్రేమ, మొదటి నుంచి కూడా జరుగుతున్న ఇవన్నీ విషయాలు కూడా ఒక్కసారి ఆలోచిస్తుంది దీప. అలా ఆలోచించేసరికి అవును, కార్తీక్ బాబు శౌర్య విషయంలో ఇంత ప్రేమగా ఉంటున్నారు అంటే ఎందుకో అనుమానం కలుగుతుంది. అసలు ఏ విషయంగానూ శౌర్యని ఎందుకు కార్తీక్ బాబు ఎంతలా ఇష్టపడుతున్నారు, ఏదైనా రీజన్ ఉందా అని ఆలోచిస్తూ ఉండగానే అనసూయ వస్తుంది. ఏంటి దీప, దేని గురించి ఆలోచిస్తున్నావు? ఈరోజు నువ్వు ఉప్మా బిర్యానీ చేసావంట కదా, చాలా ఆర్డర్స్ వచ్చాయంట కదా అని చెప్పనేసరికి ఎవరు చెప్పారు అత్తయ్య అనగానే ఇంకెవరు చెప్తారు, మీ ఆయనే చెప్పాడు అంటూ ఇంకా ఈలోపు కాంచన వస్తుంది. అవునా అమ్మగారు, చాలా ఏమో చేయమని చెప్పారు, ఎలా ఉందో ఏంటో అనగానే టేస్ట్ నచ్చకపోతే రేటింగ్ ఇవ్వరు కదా, రేటింగ్ ఇవ్వకపోతే అన్ని ఆర్డర్స్ రావు కదా. నువ్వు చెప్పినట్టే అక్కడ ఉన్న సాయి అనే చెఫ్ చేస్తున్నాడంట, నువ్వు చెప్పినట్టుగానే చేస్తున్నాడంట, అంతా కూడా బాగానే ఉంది, కొంచెం ఏదో తక్కువ ఉంది, రేపు ఒకసారి మళ్ళీ మేడంని తీసుకురండి అని చెప్పాడంట సాయి అని చెప్పనేసరికి మళ్ళీ అక్కడికి వెళ్ళడమా, మళ్ళీ అవమానాలు ఎదురవ్వో తప్పదా అనుకుంటూ ఉండేసరికి ఏమైంది దీప, ఈరోజు మా నాన్న జ్యోత్స్న కలిసి అక్కడికి వచ్చారంట అని చెప్పనేసరికి అది అమ్మ అనగానే నాకు అక్కడికి మా నాన్నను జ్యోత్స్న వచ్చినందుకు బాధ అనిపించలేదు, కానీ నువ్వు కార్తీక్ మీద చెయ్యి చేసుకుంటుంటే చెయ్యి అడ్డు పెట్టావంట కదా, దాని గురించి నాకు చాలా సంతోషం అనిపించింది. కార్తీక్ నీ భర్త కాబట్టి నీ భర్తకు అంతమందిలో అవమానం జరగకుండా ఉండాలి కాబట్టి నువ్వు అలా పెద్దవాళ్ళని కూడా చూడకుండా నీ భర్తను నువ్వు కాపాడుకున్నందుకు నాకు చాలా సంతోషంగా అనిపించింది దీప. మీరిద్దరూ ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలి అని చెప్పి పద అనసూయ అని చెప్పి ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దీపం మళ్ళీ ఆలోచనలో పడుతుంది, ఏదో ఉంది అని అనుకుంటుంది. అనుకున్న తర్వాత ఇంకా భోజనాలు చేసిన తర్వాత కార్తీక్ శౌర్యని ఎత్తుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది. వెళ్ళిపోయిన తర్వాత దీప వెనకాలే వెళ్ళి కార్తీక్ పక్కనే పడుకుంటుంది. ఆల్రెడీ అనసూయ చాప్ తీసేసుకుంది కాబట్టి ఇంకా అక్కడే ఆ గదిలోనే ఉండిపోతుంది. అలాగే ఆ బెడ్ మీద ఉండిపోయేసరికి కార్తీక్ బాబు అనగానే ఏంటి దీప అని చెప్పనేసరికి నేను మీతో మాట్లాడాలి కార్తీక్ బాబు అనగానే చెప్పు అనగానే ఇక్కడ కాదు కార్తీక్ బాబు బయటికి వెళ్దామని చెప్పనేసరికి బయటకంటే ఇంటి బయటకా లేక బయటికి ఎక్కడికైనానా అని చెప్పాను కానీ ఇప్పుడు ఇంటి బయటికి వెళ్దాం కార్తీక్ బాబు, గార్డెన్లో కూర్చుందాం అనగానే సరే పద, శౌర్య ఒకతే ఉందేమో కంగారు పడుతుందేమో అని చెప్పనేసరికి ఏం కాదు బాబు నిద్రపోయిందంటే అది లేవదు అని చెప్పాను కానీ సరే అని ఇంకా ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. బయటికి వెళ్ళిన తర్వాత బయట గార్డెన్లో కూర్చుంటారు. కూర్చున్న తర్వాత ఏంటి దీప ఏం మాట్లాడాలి నాతోటి అని చెప్పాను కానీ తాళి విప్పమని చెప్పడం కంటే ఏది చెప్పినా నేను వింటాను అని చెప్పాను కానీ తాళి గురించి కాదు కార్తీక్ బాబు, శౌర్య గురించి అని చెప్పనేసరికి ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. శౌర్య గురించి అంటుందంటే శౌర్యకున్న హార్ట్ ప్రాబ్లం గురించి దీపకు తెలిసిపోయిందా ఏంటి? ఇప్పుడు దీప అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి? అబద్ధం చెప్తే దీపకు అనుమానం కలుగుతుందే, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉండగా నేను అడిగిన దానికి నిజంగా మీరు నిజమే చెప్తారా కార్తీక్ బాబు అనగానే నిజమే చెప్తాను దీప, ఏ విషయం అనగానే శౌర్య గురించి అని చెప్పాను కదా కార్తీక్ బాబు అనగానే అదే శౌర్య గురించే ఏం విషయం అనేసరికి శౌర్య మీద మీరు ఎందుకు ఇంత ప్రేమ చూపిస్తున్నారు, శౌర్యకు మీకు ఏంటి సంబంధం కార్తీక్ బాబు అని చెప్పనేసరికి అదేంటి దీప అలా మాట్లాడతావు, శౌర్య నా కూతురన్న విషయం నీకు తెలుసు కదా అని చెప్పాను. కానీ ఇప్పుడు కాదు కార్తీక్ బాబు, నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత కాదు, పెళ్లి చేసుకోక ముందు కూడా మీరు శౌర్యని ఎంతే ప్రేమగా చూసేవారు.
ఇప్పుడు అంతకు మించి మీ సొంతమైనట్టుగా ఇంకా ప్రేమగా చూసుకున్నారు. మొదటి నుంచి కూడా శౌర్య నేను అక్కడ లేకపోతే శౌర్య గురించి మీరు చాలా ఆరాటపడేవారు. మేము ఇంట్లోంచి వెళ్ళిపోయినప్పుడు కూడా శౌర్య గురించి మీరు చాలా కంగారు పడ్డారు. అసలు శౌర్య గురించి మీరు ఎందుకు ఇంతలా ఆరాటపడుతున్నారు అంటూ ఇంకా దీప అయితే కార్తీక్ని అడిగేసరికి కార్తీక్ ఆలోచించుకుంటూ ఉండగానే కార్తీక్ చెయ్యిని కాస్త తీసుకుని దీప తన నెత్తి మీద వేసుకుని, ఇప్పుడు చెప్పండి బాబు, మీరిప్పుడు ఏం అబద్ధం చెప్పినా నా మీద ఒట్టే, మీరు నిజం చెప్పండి, శౌర్యకు మీకు ఏంటి సంబంధం? నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత కాదు, పెళ్లి చేసుకోక ముందు అని చెప్పనేసరికి అది దీప అది అని చెప్పనేసరికి మీరు అబద్ధం చెప్పలేరు కార్తీక్ బాబు, మీకు అది అలవాటు లేదు కూడా. మీరు శౌర్య గురించి ఏదో నిజం నా దగ్గర దాస్తున్నారు. శౌర్యకు మీకు ఏంటి సంబంధం అనగానే శౌర్య నా కన్న కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా దీప షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు కార్తీక్ బాబు, శౌర్య మీ కన్న కూతురేంటి అని చెప్పనగానే, అవును దీప, శౌర్య నీ కన్న కూతురు కాదు, నా రక్తం పంచుకు పుట్టిన నా కూతురు అని చెప్పనగానే, లేదు కార్తీక్ బాబు మీరు అబద్ధం చెప్తున్నారు, శౌర్య నా కూతురే అని చెప్పనగానే, లేదు కార్తీక్, లేదు దీప, శౌర్య నా కన్న బిడ్డ, ఎందుకంటే నీ బిడ్డ పురిట్లోనే చనిపోయింది కాబట్టి అని చెప్పనేసరికి ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారు కార్తీక్ బాబు, నా కూతురు చనిపోవడం ఏంటి అని చెప్పాను కానీ, అవును నీ కూతురు చనిపోయింది, ఆ రోజు నీకు డెలివరీ అయినప్పుడు మీ అత్త కూడా నీతో వచ్చింది కదా, అప్పుడు నీ కూతురులో చలనం లేదని మీ అత్త డాక్టర్ దగ్గరికి పరుగులు పెట్టడం చూశాను, ఈవిడిని ఎక్కడో చూశాను అని ఆలోచించుకుని పేషెంట్ వైపు నీ వైపు చూసేసరికి నిన్ను చూడడంతో నీ తండ్రిని బలి తీసుకున్నది నేనే కదా అని చెప్పనుకుని ఇంకా వెంటనే నా బిడ్డకు తల్లి చనిపోయింది, నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, లండన్ నుంచి వచ్చేటప్పుడే నా భార్య అక్కడ చనిపోతే నా భార్యను తీసుకుని, ప్రెగ్నెంట్గా ఉన్న నా భార్యను తీసుకుని నేను ఇక్కడికి వచ్చాను. ఆ వచ్చిన తర్వాత ఇక్కడ ఆపరేషన్ చేయడం ఆలస్యమయ్యి తనకు బిడ్డ కడుపులోనే అడ్డం తిరగడంతో బిడ్డ పుట్టిన తర్వాత నా భార్య చనిపోయింది. అలా చనిపోవడంతో నా బిడ్డని ఏం చేయాలి, ఎక్కడికి తీసుకువెళ్ళాలి, నేను ఎలా పెంచాలి అని ఆలోచిస్తున్న సమయంలోనే నీ బిడ్డ చనిపోయిందంటూ వెంటనే మీ అత్త నర్స్ దగ్గరికి వెళ్ళి చెప్పడం నేను విన్నాను. అప్పుడే నా బిడ్డను కాస్త నీ పక్కన పడుకోబెట్టి నీ చనిపోయిన బిడ్డను తీసుకువెళ్ళి నేను దహన సంస్కారాలు చేశాను. అందుకే నిన్ను చూడడంతోటే నాకు నా బిడ్డే గుర్తొచ్చింది, అంటే శౌర్యే నా కూతురు కదా అని అనుకున్నాను. శౌర్య అరికాల్లో పుట్టుమచ్చ కూడా ఉంటుంది, ఎందుకంటే నా భార్యకి అరికాల్లో పుట్టుమచ్చ ఉంటుంది, తనే నా బిడ్డని అప్పుడు అర్థం చేసుకున్నాను. ఆ క్షణం నుంచి కూడా శౌర్య అంటే నాకు చాలా ఇష్టం. నేను ఎన్ని టెన్షన్లో ఉన్నా, ఎలాంటి బాధల్లో ఉన్నా, ఎన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నా కానీ శౌర్య ఒక్కసారి వచ్చి నాతో మాట్లాడితే చాలు, నా టెన్షన్లన్నీ పోతాయి. అలాగే శౌర్యను నేను నా నుంచి నువ్వు ఎక్కడ దూరం చేసేస్తావన్న భయంతోనే నేను నీ మెళ్ళో తాళి కట్టాను. శౌర్య మొట్టమొదటిసారి నన్ను నాన్న అని పిలిచినప్పుడు నా మనసుకు ఎంతో సంతోషం కలిగింది. నా కూతురు నన్ను నాన్న అని పిలుస్తుందని ఎంతగానో సంబరపడిపోయాను. కానీ ఈ నిజం నేను ఇప్పటి వరకు ఎవరికీ చెప్పలేదు. నీకు కూడా చెప్పాలని మాత్రం అనుకోలేదు. ఇప్పుడు నువ్వు అడగడం వల్ల ఈ నిజం నీకు చెప్పాను, అంతే తప్ప నేను ఈ విషయం నీకు చెప్పి నిన్ను బాధ పెట్టాలని కాదు. శౌర్య నిజంగా నీ కూతురే అని చెప్పనేసరికి, నా కూతురు కాదని ఇప్పుడే చెప్పారు కదా కార్తీక్ బాబు అనగానే, నేను కన్నదా తండ్రిని అయినా కానీ తల్లి లేదు కదా దీప, పుట్టినప్పటి నుంచి నీ కళ్ళ ముందే నీ చుట్టూనే కదా తిరిగి పెరుగుతుంది. అందుకని నేను కన్న తండ్రినైతే నువ్వు పెంచిన తల్లివి అని చెప్పనేసరికి ఇంకొక దీప ఏడుస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు శౌర్యను మీకు ఇచ్చేయాలా కార్తీక్ బాబు అనగానే, ఏం మాట్లాడుతున్నావు దీప, శౌర్యను నాకిచ్చేయడం ఏంటి? నువ్వు నేను భార్యాభర్తలం, మన బిడ్డను మనం ప్రేమగా చూసుకోవాలి. మన నుంచి ఎవరూ నా బిడ్డను నిన్ను వేరు చేయలేరు. నువ్వు నేను ఎప్పుడూ ఒకటిగానే ఉండాలి. శౌర్య మన బిడ్డగానే ఉండాలి, అర్థమవుతుందా? శౌర్యకి ఏమీ కాకుండా నేను చూసుకుంటాను. నువ్వు ఇక్కడే నా దగ్గరే ఉండు. నా బిడ్డ కాదు అని మాత్రం నువ్వు అనుకోవద్దు. నువ్వు కన్న తల్లివే, ఎందుకంటే చిన్నప్పటి నుంచి శౌర్య నువ్వే పెంచావు కాబట్టి అని చెప్పి కార్తీక్ అనేసరికి ఇంకా దీప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అయితే అందుకనేనా మీరు ఇంత ప్రేమ చూపిస్తున్నారో అనగానే, అవును, నా కన్న కూతురు కాబట్టే శౌర్య అంటే నాకు చాలా ఇష్టం. శౌర్య పిలిస్తేనే కదా కోమాలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న నేను స్పృహలోకి వచ్చింది. శౌర్య అంటే నాకు ఎంత ప్రేమ లేకపోతే నేను శౌర్య కోసం అంతలా తల్లడిల్లుతాను, ఒక్కసారి ఆలోచించు అని చెప్పి ఇంకా కార్తీక్ అనేసరికి ఇంకా దీప ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా నువ్వు కానీ శౌర్య కానీ నా నుంచి దూరం కాకుండా ఉంటానని నాకు మాటివ్వు దీప అని చెప్పి ఇంకా కార్తీక్ అయితే దీప దగ్గర మాట తీసుకుంటాడు. ఇంకా కార్తీక్ దీప ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారు. మరి దీప తన్ను తాను మార్చుకుని కార్తీక్కి ఎప్పుడు దగ్గర అవుతుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.